హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక కొత్త ఐటెంతో అన్బాక్సింగ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా. సో ఏంటనుకుంటున్నారా ఐటము? చూడండి, గుంత పొంగనాల ప్యాన్. దీన్ని అన్బాక్సింగ్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు మా టిఫిన్ కూడా గుంత పొంగనాలే ఉంటాయి. అది కూడా అటుకులతో చేస్తాను గుంత పొంగనాలు. బాగా వచ్చింది. సో లిడ్తో పాటు స్క్రబ్బర్ కూడా ఇచ్చారండి. అండ్ గుంత పొంగనాలు తీసుకోవటానికి చిన్న టైప్ ఆఫ్ స్పాచులా ఇచ్చాడు, వుడెన్ స్పాచులా, బాగుంది. అండ్ మెనూ కూడా ఇచ్చారండి. ఎలా ఏంటి ఎలా చేసుకోవచ్చు అనేసి బాగుంది. సో ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతాను. మా టిఫిన్ టైం అయిపోయింది బాబోయ్, మాకు ఆకలేసేస్తుంది చూడగానే. సో గబగబా మేము గుంత పొంగనాలు వేసుకొని తినేస్తాం అబ్బా. ఉంటామండి.